గతం కంటే మిన్నగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గత ఏడాది ఎనిమిది లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో వదలడం జరిగిందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నెల్లూరు స్వర్ణాల చెరువులో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా మీనోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గిరిధర్ రెడ్డితో కలిసి ఆర్డీఓ అనూష, మాజీ మేయర్ భానుశ్రీ, మత్స్యశాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వారితో కలిసి స్వర్ణాల చెరువులో చేప పిల్లలను వదిలారు. కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాదికి గాను పదమూడు లక్షల చేప పిల్లలను వదిలేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. మొదటి విడతలో భాగంగా మంగళవారం ఐదు లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో వదలడం జరిగిందన్నారు. స్వర్ణాల చెరువులో ఈ చేప పిల్లలను వదలడం ద్వారా దాదాపు నాలుగు వందల మత్స్యకార కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందన్నారు. అనంతరం భానుశ్రీ, మత్స్యశాఖ జేడీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక corporator Kuvvakollu Vijayalakshmi, cluster incharge Jaladanki Sudhakar, co cluster Vishnupriya, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మామూలుగా గతంలో రెండు లక్షలు మూడు లక్షలు అలా వదిలేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గత సంవత్సరం ఎనిమిది లక్షలు వదలడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దాదాపు పదమూడున్నర లక్షకి ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు నలభై పర్సెంట్ ఐదు లక్షలు పిల్లల్ని వదులుతున్నారు. బ్యాలెన్స్ సిక్స్టీ పర్సెంట్ కూడా టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పది పదిహేను రోజుల్లో అవి కూడా వదలడం జరుగుతుందని మీ ద్వారా మత్స్య మత్స్యకారులందరూ కూడా తెలియజేస్తున్నాం. దాదాపు ఈ మత్స్య సంపద మూడు నాలుగు వందల కుటుంబాల మత్స్యకారులకి చాలా ఉపయోగంగా ఉంటుంది. వారి పట్ల ఒక మంచి సహృదయంతో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకేదన్నా ఉన్నా కూడా వారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రధానమంత్రి మత్స్య మత్స్య సంపద దినోత్సవం సందర్భంగా ఆ కార్యక్రమం కింద దాదాపుగా పదమూడు లక్షల చేప పిల్లల్ని ఈ స్వర్ణాల చెరువులో వదలడం జరుగుతోంది. గత సంవత్సరం కూడా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు దాదాపుగా ఐదు లక్షల పిల్లల్ని వదలడం జరిగింది. అలాగే రాబోయే పది పదిహేను రోజుల్లో మిగతా ఎనిమిది లక్షల పిల్లల్ని కూడా వదలడం జరుగుతుంది. ఈ సందర్భంగా మత్స్యకారులందరి మత్స్యకారులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ జీవనోపాధి కల్పించడం కోసం దాదాపుగా నాలుగు వందల కుటుంబాలకి జీవనోపాధి కల్పించడం కోసం ఈ రోజు ఆ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారు వారు కూడా వారి సహకారం అందించి, జనరల్ గా ఏంటంటే ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి. కానీ ఈ రోజు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమీ లేకుండా టోటల్ గా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖర్చంతా కూడా ప్రభుత్వమే భరిస్తూ పిల్లలందరి పిల్లల్ని కూడా మొత్తం ప్రభుత్వమే సప్లై చేసి వదలడం జరుగుతుంది. వారు వచ్చే మూడు నెలలు రాబోయే మూడు నెలల్లో చిన్న చిన్న వలలు వేయకుండా కేవలం పెద్ద వలలు వేసుకొని, ఎందుకంటే ఈ రోజు వదిలిన పిల్లలు అవి పెరిగి కొంత పెద్ద అయ్యి వారికి జీవనోపాధి కల్పించాలి అంటే అవి కొంత వాటికి కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ, ఈ మూడు నెలలు కూడా, రాబోయే మూడు నెలలు కూడా చిన్న వలలు వేయకూడదని చెప్పి మత్స్యకారులకు సప్- ఆ, ఈ రోజు విన్నవించుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో ఆ, ఒక- ఈ మంచి కార్యక్రమం మన రాష్ట్ర టీడీపీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా జరిగింది. అందులో మేమందరం కూడా పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా లైసెన్సింగ్ రిజర్వాయర్, లైసెన్సింగ్ ట్యాంక్ అయిన ఈ నెల్లూరు ట్యాంక్ నందు మనం పద్నాలుగు లక్షల అరవై వేలు చేప పిల్లలు మంజూరైంది. అందులో నలభై శాతం లబ్ధిదారుని వాటా కింద మనం ఫిష్ సీడ్ ఫామ్ పడుగుపాడు నుంచి రేర్ చేసిన సీడ్ని లబ్ధిదారు వాటా కింద ఐదు లక్షల అరవై వేలు చేప పిల్లలు వదలడం జరిగింది. రిమైనింగ్ ఆ ఎనిమిది లక్షల యాభై ఐదు చేప పిల్లలు సో ఒక పదిహేను రోజుల్లో టెండర్ కూడా ఫైనల్ అయ్యి ఫైనల్ అయింది. వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసము ఆ ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు కూడా ఒక పదిహేను రోజుల్లో విడుదల చేయడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా జీవనాధారం కలుగుతుంది. మరియు సార్ చెప్పినట్టు మెష్ సైజు కూడా వాళ్ళు రెగ్యులేట్ చేసుకొని సో కన్ను పెద్ద కన్ను వల వేసుకొని వేటాడవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.